Hello నమస్తే, నేను journalist ynr. గతంలో చాలాసార్లు చెప్పాను నేను, ఆంధ్రప్రదేశ్లో మీడియా పార్టీలుగా విడిపోయింది అని. ఒక్కో పార్టీకి ఒక్కో మీడియా హౌసెస్ ఉన్నాయి, ఒక్కో పార్టీకి కొన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. వాటితో ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను నడిపిస్తున్నారు. ఓ పార్టీ ప్రకటన చేస్తే ఆ ప్రకటనని సమర్థించడం కోసం ఎక్స్ట్రీమ్గా ఎక్కడికైనా వెళ్తున్నాయి అటువంటి మీడియా హౌసెస్. అటువంటి మీడియా హౌసెస్ని ఎక్కువ కలిగి ఉన్న పార్టీ తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మీడియా దున్నపోతు ఈనిందంటే దొడ్లో కట్టేయండి అన్నట్టుగా బిహేవ్ చేస్తోంది. తిరుమల లడ్డు వివాదానికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు చేసిన స్టేట్మెంట్ని యాజ్ it ఈజ్గా ప్రచురించడం ద్వారా, ఆయన ఒక మాట అంటే దానికి వంద యాడ్ చేసి ప్రచారం చేయడం ద్వారా కల్తీ వార్తలు రాస్తున్నారు. ఈ కల్తీ వార్తలు శ్రీవారి భక్తులను క్షోభకు గురి చేస్తున్నాయి. ఈ కల్తీ వార్తలు కనీసం చెక్ చేసుకోండి అంటూ ఈ పర్టిక్యులర్ వార్తలు రాస్తున్న పేపర్లను, టీవీలను, కూలి మీడియాని నేను గతంలోనే ప్రశ్నించా. journalist ynr ఛానల్లో ఛానల్ వార్త ఉంటుంది. కల్తీ వార్తల పేరుతో మీరు రాస్తున్న వార్తల్ని ఎండగట్టాం. ఈ పర్టికులర్ అంశానికి సంబంధించి ఏం జరిగిందో తెలుసుకోకుండా చంద్రబాబు నాయుడు గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, దాన్ని మనం సమర్థించాలి. సో లడ్డూ కల్తీ జరిగిపోయింది, లడ్డూలో ఏదో కలిసేసింది అంటూ మొత్తం భక్తుల మనోభావాలు దెబ్బతినేలా క్షోభ పెట్టే వార్తలు, కల్తీ వార్తలు రాశారు. ఆ కల్తీ వార్తల్లో కనీసం ఇది జరిగి ఉంటుందో ఉండదో లాంటి అనుమానం కూడా లేకుండా జరిగింది అపచారం, కలిపేశారు లడ్డూలో జంతువుల మాంసం, పంది మాంసం కలిపేశారు, చేప మాంసం కలిపేశారు, గొడ్డు మాంసం కలిపేశారు వంటి దారుణమైన వార్తలు, అత్యంత దారుణమైన వార్తలు, సగటు హిందువు క్షోభపడే వార్తలు, కల్తీ వార్తలు కూలి మీడియా రాస్తూ వచ్చింది. గంటల గంటలు డిబేట్స్ పెడుతూ వచ్చారు. జగన్మోహన్ రెడ్డి పైన కోపం ఉంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన కోపం ఉంటే, కాంగ్రెస్ పార్టీ పైన కోపం ఉంటే, కమ్యూనిస్ట్ పార్టీ పైన కోపం ఉంటే, ఇంకేదైనా పార్టీల మీద కోపం ఉంటే అది రాజకీయపరమైన విమర్శలకు పరిమితం కావాలి. కానీ భక్తులు మనోభావాలను దెబ్బతినేలాగా దేవుణ్ణి కూడా రాజకీయం చేద్దామనే ప్రయత్నం ఒక రాజకీయ పార్టీ ఇంకెవరో చేస్తే అది రాజకీయ ప్రయోజనాల కోసం వాళ్ళు చేశారు, వాళ్ళు వాళ్ళ తర్వాత దాని కాన్సిక్వెన్సెస్ని ఫేస్ చేస్తారు. బట్ మీడియాగా మినిమం బ్యాలెన్స్ లేకుండా మినిమం బ్యాలెన్స్ లేకుండా కనీసం సోయి లేకుండా కనీసం సోయి లేకుండా ఏం రాస్తున్నామో ఏం మాట్లాడుతున్నామో తెలియకుండా ఒళ్ళు మరిచి వార్తలు రాసిన వాళ్లకు సుప్రీంకోర్టు ఈరోజు కర్రు కాల్చి వాత పెట్టింది. కర్రు కాల్చి వాత పెట్టింది. కామన్ సెన్స్ ఉన్న ప్రతి ఒక్కడూ అడిగే ప్రశ్న అది. ఈరోజు సుప్రీంకోర్టు మాట్లాడిన ప్రతి మాట, ఈరోజు సుప్రీంకోర్టులో అడిగిన ప్రతి ప్రశ్న గడిచిన పది రోజులుగా గడిచిన పది రోజులుగా గొంతు చించుకొని నేను అడుగుతున్నా. ఈ పర్టిక్యులర్ ట్యాంకర్స్కి సంబంధించిన నాలుగు ట్యాంకర్స్ నెయ్యిని టీటీడీ అధికారులే వాడలేదని చెప్తున్నారు. వాడలేనప్పుడు అక్కడ కల్తీ ఎలా జరిగి ఉంటుంది అని నేను ప్రశ్నించా. సుప్రీంకోర్టు కూడా అదే విషయాన్ని చెప్పింది. సో చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ కల్తీ జరిగిందో లేదో, లడ్డూలో కలిపారో లేదో నాకు తెలియదు అంటున్నారు. సో నెయ్యి అయితే వాడారు, లడ్డూలో కలిపారో లేదో తెలియదు అన్నారు. సో అదే విషయాన్ని చంద్రబాబు నాయుడు గారు నిజం చెప్పారు అంటూ నేను journalist ynr ఛానల్ ద్వారా మీ ముందుకు తీసుకొచ్చా. సుప్రీంకోర్టు కూడా ఈరోజు అదే అంశాన్ని చెప్పింది. సో ఒక్క ల్యాబ్లో మాత్రమే ఎందుకు టెస్ట్ చేశారు, సెకండ్ ఒపీనియన్కి ఎందుకు పోలేదు అనే విషయాన్ని కూడా నేను అడిగా. సుప్రీంకోర్టు కూడా ఈరోజు అదే చెప్పింది, కేవలం ఒక్క ల్యాబ్ రిపోర్ట్ని బేస్ చేసుకుని మీరు ఒక కంక్లూజన్కి ఎందుకు వచ్చారు అని అడిగింది. సో అదే విషయాన్ని మనం ప్రశ్నిస్తూ వచ్చాం. సో మిగతా ఏజెన్సీలకు సంబంధించి రిజెక్టెడ్ గీ ట్యాంకర్స్ని ఎందుకు టెస్ట్ చేయలేదు, వాటిని కూడా టెస్ట్ చేయాల్సిన అవసరం ఉంది కదా అని మనం అడుగుతూ వచ్చాం. ఈరోజు సుప్రీంకోర్టు కూడా అదే విషయాన్ని అడిగింది. సో ఈఓ గారు గతంలో యానిమల్ ఫ్యాట్ లేకపోతే వనస్పతి లాంటి ఆయిల్ను కలిపారని చెప్పారు. రెండు నెలల పాటు ఎందుకు సమయం తీసుకున్నారు, ఈ రెండు నెలల పాటు ఎందుకు సైలెంట్గా ఉన్నారు అని మనం అడిగాం. సుప్రీంకోర్టు కూడా అదే విషయాన్ని అడిగింది. జూలైలో రిపోర్ట్ వస్తే సెప్టెంబర్ వరకు ఎందుకు ఆగారు అని. చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్లో తిరుమల తిరుపతి దేవస్థానం అటానమస్ బాడీ అంటూ చెప్తూ ఉన్నారు. నారా లోకేష్ గారు అటానమస్ బాడీ ఈవో అపాయింట్మెంట్ వరకే మా బాధ్యత అంటూ చెప్తూ ఉన్నారు. అటానమస్ బాడీలో వచ్చిన ఒక టెస్ట్ సంబంధించిన రిపోర్ట్ని ఆ అటానమస్ బాడీకి హెడ్గా ఉన్న ఈవో కాకుండా చంద్రబాబు నాయుడు గారు అది కూడా రాజకీయపరమైన సమావేశంలో తమ పార్టీ తమ కూటమి శాసనసభాపక్ష సమావేశంలో ఎలా ప్రకటిస్తారు అంటూ మనం అడిగాం. ఈరోజు సుప్రీంకోర్టు కూడా అదే విషయాన్ని అడిగింది. ఇవేవీ లేకుండా సగటు భక్తుడికి వచ్చే మినిమం కామన్ సెన్స్తో వచ్చే డౌట్లను కూడా పట్టించుకోకుండా, కన్సిడర్ చేయకుండా లడ్డూలో కలిపేశారు, అపచారం చేసేశారు అంటూ గడిచిన పది రోజులుగా కల్తీ వార్తలు రాస్తూ ప్రజల మెదళ్లను కల్తీ చేసే ప్రయత్నం చేసిన కూలి మీడియా ఎప్పటికైనా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. రాసే వార్త, ఆ వార్త ద్వారా సంపాదించే రూపాయి అది మన నోట్లోకి వెళ్తున్నప్పుడు దాన్ని అది లోపల అరిగేటట్టు ఉండాలి కదా. సో పూర్తిగా ఏదంటే అది రాసేస్తాం, ఏదంటే అది చూపించేస్తాం, ఏమైనా మాట్లాడేస్తాం అనుకుంటే దేవుడు ఉన్నాడు, దేవుడు ఈ విషయాన్ని కూడా చెప్పా. ఈ పర్టికులర్ ఇష్యూలో ఎవరు తప్పు చేసినా ఎవరు తప్పు చేసినా కోర్టులో, ఏజెన్సీలో ఇంకెవరో వాళ్ళని వదిలేసినా శ్రీ వెంకటేశ్వర స్వామి వదలడు అని. ఈరోజు వెంకటేశ్వర స్వామి మాత్రమే తిరుమల లడ్డూలో కల్తీ జరిగిందని ఆవేదన చెందుతున్న కోట్లాది మంది భక్తులకు సాంత్వన చేకూర్చే ఒక స్టేట్మెంట్ సుప్రీంకోర్టు నుంచి రావడానికి కారణమయ్యాడు అని నమ్మాల్సిన పరిస్థితి ఉంది. సో ఇప్పటికైనా ఈ పర్టికులర్ లడ్డూ కల్తీ వివాదానికి సంబంధించి, అంశానికి సంబంధించి కళ్ళతో చూసి, చెవులతో విని, బ్రెయిన్తో ఆలోచించి వార్తలు రాస్తే మంచిది. అలా కాకుండా మేము కూలిచ్చారు కాబట్టి ఏమైనా రాస్తాం, సో మేము ఈ వార్తలు మాత్రమే రాస్తాం, ఫలానా వ్యక్తిని తిట్టడం కోసం ఎవరినైనా ఫనంగా పెట్టేస్తాం, దేవుడైనా దెయ్యమైనా ఎవరినైనా ఫనంగా పెట్టేసి ఫలానా వ్యక్తిని టార్గెట్ చేస్తాం అని అనుకుంటే మిమ్మల్ని ప్రజలు చీత్కరించే రోజు, మిమ్మల్ని ప్రజలు నమ్మకుండా వదిలేసే రోజు, ఇప్పటికే నమ్మకాలు లేవు, నమ్మకుండా వదిలేసే రోజు, మిమ్మల్ని ఇంకా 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 చీదరించుకునే రోజు చాలా తొందరలోనే ఉంటుంది. ఇప్పటికైనా కూలి మీడియా కల్తీ వార్తల్ని ఆపేస్తే వాళ్ళకి కాస్తైనా గౌరవం మిగులుతుంది.